నమస్తే, welcome to A R K T V. B R S అధ్యక్షుడు మాజీ cm kcr రేపు గజ్వేల్ MLA గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ ఆయన ఆహ్వానించారు. రేపు స్పీకర్ సమక్షంలో ఆయన MLA గా ప్రమాణం చేయనున్నారు. తన ఫామ్ హౌస్లో కింద పడడంతో తుంటి ఎముక ఇరిగి ఆసుపత్రిలో ఉన్నారు. తుంటి ఎముక విరగడంతో సర్జరీ అనంతరం రేపు గులాబీ బాస్ బయటకి రానున్నారు. అయితే ఆయన అసెంబ్లీకి వీల్ చైర్లో వస్తారన్న వార్త పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. సార్వత్రిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో kcr రాజకీయంగా యాక్టివ్ అవ్వక తప్పదు. ఈ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన వీల్ చైర్లో ఆయన ప్రజల ముందుకు రావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. సరే, ఒక రాజకీయ నాయకుడిగా, ప్రతిపక్ష నేతగా ఆయన ప్రజల్లోకి రావడం పెద్ద విశేషమేమీ కాదు. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చవిచూసిన తర్వాత kcr ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎవ్వరికీ చెప్పకుండా సీక్రెట్గా ప్రగతి భవన్ను ఖాళీ చేసి ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. కనీసం ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీకి అభినందనలు కూడా చెప్పలేదు. ముఖ్యంగా పదవికి రిజైన్ చేసి ఆ లెటర్ను గవర్నర్కు ఓర్డీ ద్వారా పంపించారు. అటు తొమ్మిదేండ్ల పాటు అధికారం ఇచ్చిన ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలపలేదు. ఇటు హుందాగా బీఆర్ఎస్ ఓటమిని ఒప్పుకోలేదు. అయితే సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ జనం ముందుకు ఎలా వస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ప్రచారం కూడా వీల్ చైర్లోనే చేస్తారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. అలా అయితేనే సెంటిమెంట్, సానుభూతి వెల్లివెత్తి పార్టీకి లబ్ధి చేకూరుతుందన్నది ఆయన వ్యూహంగా రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు.